Hi friends, welcome to Nagaraju G.N channel. September 22వ తారీఖు, 9వ నెల, 2025, అరుదుగా సాగే పత్తికొండ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈ వారం చూడండి ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో. మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు రావాలనుకుంటే తప్పనిసరిగా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే కొట్టండి. చూస్తున్నారు ఈ వారం ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో. మళ్ళీ ధరలు ఏం ధరలు అయితే మార్కెట్ అయితే నడుస్తుందో వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళి నేరుగా కనుక్కుందాము. సరే, మళ్ళీ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళిపోదాము. ఫస్ట్ కాడి చూద్దాము ఏ విధంగా అయితే ఉండవు అనేది, ఏం చెప్తారో కనుక్కుందాము కాయని. చూడండి, కాలు తప్పులు గీ తప్పులు అయితే ఏం లేవు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్తారో కనుక్కుందాము. చూడండి ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. మామ, ఏం చెప్పినావు మామ ఇవి? 150. పళ్ళు? ఆరారు పళ్ళు. పనికి ఎట్లా వస్తాయి? అది ఇది సై పక్క, ఇది ఎడం పక్క. రెండు ఆరు పళ్ళు. 1,50,000 చెప్తున్నావు. ఏ ఊరు? ప్యాపిలి. పేరు? శ్రీనివాసులు. ధరలు మాట్లాడుకోవచ్చా? రేటు మాట్లాడుకోవచ్చా? రైట్. మీ పేరు? శ్రీనివాసులు. రైట్. అదే చూసినారు కదా, 1,50,000 అయితే చెప్తున్నాడు. ఆరు ఆరు పళ్ళు. చూసిన మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే నెంబర్ అయితే చెప్తాడు, నెంబర్కి అయితే కాల్ చేసుకుందరు. వాళ్ళ అబ్బాయి అయితే టిఫిన్కి అయితే వెళ్ళినాడట. అయితే మనకు నెంబర్ అయితే ప్రజెంట్కి అయితే లేదు. పేపర్ వ్యాపారస్తులు ఈ విధంగా అయితే ఉన్నాయి. సరే చూద్దాం, ఈ సింగిల్ అయితే చూద్దాము. ఏం చెప్పినావా? 92. పళ్ళు? కడమలుపులు. ఏ పక్క వస్తుంది? సై పక్క, రైట్ సైడ్. 92,000 అయితే ధర అయితే చెప్తున్నాడు.